నమస్కారం, siti krishnateja వార్తలకి స్వాగతం. ఇక వార్తల్లోని వివరాలు. కర్నూలు జిల్లా మంత్రాలయం శ్రీ గురు రాఘవేంద్ర స్వామివారి మూడు వందల యాభై మూడవ ఆరాధన మహోత్సవాల సందర్భంగా టీటీడీ తరపున ఈవో జె శ్యామలరావు దంపతులు ఆదివారం శేషవస్త్రం సమర్పించారు. హైందవ సనాతన ధర్మ వ్యాప్తికి కృషి చేసిన సద్గురువులు భగవద్ భాగవతల సేవల దృష్ట్యా రెండు వేల ఆరవ సంవత్సరం నుంచి శ్రీ రాఘవేంద్ర స్వామికి శ్రీవారి శేషవస్త్రాన్ని టీటీడీ సమర్పిస్తోంది. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపతో శ్రీ రాఘవేంద్ర స్వామివారు జన్మించారు. శ్రీ రాఘవేంద్ర స్వామివారి పూర్వాశ్రమ నామధేయం కూడా వెంకన్న భట్ట వెంకటాచార్యగా ప్రశస్తి. కాగా ముందుగా మంత్రాలయంలోని శ్రీ రాఘవేంద్ర స్వామి మఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామికి ఈవో జె శ్యామలరావు శేషవస్త్రాన్ని అందించారు. ఈ సందర్భంగా శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామివారు ఈవో దంపతులను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ అధికారులు పాల్గొన్నారు.
ಗೋ ಗಜ ಅಶ್ವ ಪೂಜೆಗಳು, ಲಕ್ಷ್ಮೀ ಪೂಜೆ ಮುಂತಾದ ಕಾರ್ಯಕ್ರಮಗಳು ಪ್ರಾರಂಭ ಆಗ್ತದೆ. ಧ್ವಜಾರೋಹಣ ಶ್ರೀಮಠದ ಹೊರಗಿನ ಪ್ರಾಂಗಣದಲ್ಲಿ ನಡೀತದೆ.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారు జన్మ నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం సందర్భంగా గజవాహనంపై అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. గజవాహనంపై అమ్మవారిని దర్శిస్తే మోక్ష ప్రదాయకమని భక్తుల విశ్వాసం. భక్తులు అమ్మవారిని దర్శించుకుని తమ మొక్కులు తీర్చుకుని కర్పూర నీరాజనాలు పట్టారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారికి ప్రతి ఉత్తరాషాఢ నక్షత్రానికి గజవాహన సేవ ఊరేగింపు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. అందులో భాగంగా ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొల్పి అర్చన, అభిషేకాలు, కళ్యాణోత్సవం శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం సుగంధ పరిమళ పుష్పాలు, వజ్రాభరణాలతో అమ్మవారిని శోభాయమానంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. అనంతరం అమ్మవారి ఉత్సవాలను సర్వాంగ సుందరంగా అలంకరించి గజవాహనంపై అధిష్ఠింపజేశారు. సాయంత్రం అమ్మవారు నాలుగు మాడ వీధుల్లో ఊరేగుతూ భక్తులను అనుగ్రహించారు. భక్తుల అమ్మవారికి హారతులు ఇచ్చి తమ మొక్కులు తీర్చుకున్నారు. ఈ ఊరేగింపులో deputy E O Govindarajan, A E O Ramesh, senior అర్చకులు బాబుస్వామి, ఆగమ సలహాదారు మణికంఠ స్వామి, ఇన్స్పెక్టర్లు గణేష్, సుభాస్కర్, ప్రసాద్, ఏవీఎస్ఓ why Satish Kumar తదితరులు పాల్గొన్నారు.
జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామిని కేంద్ర హోంశాఖ సెక్రటరీ అజయ్ కుమార్ భల్లా కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆలయ అధికారులు వీరికి స్వాగతం పలికి అమ్మవారి దర్శన ఏర్పాట్లు చేశారు. గురుదక్షిణామూర్తి సన్నిధిలో వేద పండితులు ఆశీర్వదించి స్వామి అమ్మవార్ల జ్ఞాపిక, తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తి మండపం ఊరందూరు గ్రామంలో ప్రారంభమైన నీలకంఠేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా రాత్రి చిలుక వాహనంపై స్వామి అమ్మవార్లు దర్శనమిచ్చారు. ఇక్కడి బ్రహ్మోత్సవాలలో ఉదయం ఓ వాహనం, రాత్రి మరో వాహనంపై స్వామి అమ్మవార్లు భక్తులకు దర్శనమివ్వడం ఆనవాయితీ. ఈ నేపథ్యంలో ఆదివారం ఉత్సవాలలో భాగంగా రాత్రి స్వామి అమ్మవార్లను చిలుక వాహనంపై ఆసీనులను చేసి గ్రామోత్సవం జరిపారు. ఆలయ అర్చకులు జనార్దన్ శర్మ స్వామి అమ్మవార్ల ముందు సాగగా ఉత్సవంతో పాటు దామోదరం, దుర్గాప్రసాద్, గ్రామ పెద్ద నీలకంఠారెడ్డిలు పాల్గొన్నారు. మహిళా వాకర్లు Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులకు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు. సోమవారం ఉదయం ఆరు గంటలకు Tirupati మహతి రోడ్డులో గల శ్రీరామచంద్ర పుష్కరిణిలో Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఉదయపు నడక చేశారు. శ్రీరామచంద్ర పుష్కరిణిలోని మహిళా వాకర్స్ శ్రావణ పౌర్ణమి సందర్భంగా ఎమ్మెల్యే ఆరణికి రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యే ఆరణికి స్వీట్లు తినిపించి ఆరోగ్యంగా ఉండి మరింతగా ప్రజాసేవ చేయాలని కోరారు. తరువాత ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రతిరోజు నడక వల్ల ఆరోగ్యం పెంపొందుతుందని, తద్వారా రోగాలు దరిచేరవని తెలిపారు. అక్కడ ఉన్న మహిళలను పేరు పేరున పలకరించి రాఖీ శుభాకాంక్షలు తెలియజేశారు. వారి కుటుంబాలు చల్లగా ఉండాలని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, జనసేన నాయకులు ఆర్కాట్ కృష్ణప్రసాద్, కార్పొరేటర్ రేవతి, పొన్నాల చంద్ర, బెల్లంకొండ సురేష్, టీడీపీ నాయకులు మునిరామయ్య, దినకర్, బలరామకృష్ణ, భాగ్యమ్మ, లక్ష్మమ్మ, సరస్వతి తదితర మహిళా వాకర్స్ పాల్గొన్నారు.
శ్రీ రామచంద్ర పుష్కరిణి ప్రాంతంలో తిరుమల Tirupati దేవస్థానం వాళ్ళు వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఇటువంటి వాకింగ్ ట్రాక్ ఉండడం Tirupati ప్రజలు చేసుకున్న పుణ్యం. ఉదయాన్నే గంట రెండు గంటలు టైం టైం దీనికి ఈ యోగాకు, వాకింగ్కు, ఈ కార్యక్రమాలకు ఏర్పాటు చేసుకుంటే ఆ రోజంతా కూడా శారీరకంగా ఉల్లాసంగా సంతోషంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందరూ కూడా ఈరోజు రాఖీ పండుగ సందర్భంగా రాఖీ కట్టడం, ముఖ్యంగా ఈ డివిజన్ కార్పొరేటర్ లావణ్య రేవతి సికే రేవతి గారి ఆధ్వర్యంలో మహిళా సోదరులందరూ కూడా రావడం, వారు కూడా ఈ వాకింగ్లో పాల్పంచుకోవడం, ముఖ్యంగా వచ్చిన వెంటనే ఉత్సాహంగా సంతోషంగా రాఖీ పండుగ రోజు ఒక సోదరిగా ఒక అన్నకు రాఖీ కట్టారంటే అందరికి కూడా చెల్లెమ్మలకు అక్కలకు అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
రేవతి రేవతి రేవతి.
సోదర సోదరీమణుల మధ్య ప్రేమ, అనురాగం, ఆప్యాయతకు సంబంధించిన పండుగగా రక్షాబంధన్ వేడుకలు నేటి నుంచి ప్రారంభం కావడంతో శ్రీకాళహస్తిలో వారి వారి గృహాలలో సోదరీమణులు సోదరులకు రాఖీలు కడుతూ రాఖీ వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఈ సందర్భంగా తన సోదరుడికి రాఖీ కట్టిన సోదరిమణి ఉమాసింగ్ మాట్లాడుతూ సోదర సోదరీమణుల మధ్య ప్రేమ, అనురాగం, ఆప్యాయతకు సంబంధించిన పండుగ రక్షాబంధన్ జరుపుకుంటారని తెలిపారు. పురాణాల ప్రకారం ఈ పండుగ కృతయుగం నుంచి ఆచరిస్తున్నారు. కృష్ణుడికి తన సోదరి ద్రౌపదీదేవి రక్ష కట్టి తనకు రక్షణ కల్పించి తన కుటుంబానికి ఎల్లవేళలా అండగా ఉండాలని వరం పొందిందని పురాణ గాథలు మనకు చెబుతున్నాయన్నారు. ప్రతి ఏటా రక్షాబంధన్ పండుగను శ్రావణ మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈ రోజున సోదరి మణులు తన సోదరుల చేతి మణికట్టుకు రాఖీలను కడతారు. సోదరులు కూడా సోదరీమణులకు నిత్యం రక్షణగా ఉంటారని హామీ ఇస్తూ బహుమతి కూడా అందజేస్తారు. తాను కూడా తన సోదరుడికి రాఖీని కట్టి అతని వద్ద తనకు ఎల్లవేళలా రక్షణ కల్పించే విధంగా రక్షాబంధన్ ఆజ్ఞను తీసుకున్నానని తెలియజేశారు. ప్రతి ఒక్కరికి రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
అనాది కాలంగా వస్తున్న రాఖీ పండుగ అన్నా చెల్లెలకి రక్ష, చెల్లెలు అన్నకి రక్ష అనే బంధంతో కొనసాగుతున్న ఈ రాఖీ పండుగ ఈరోజు రాఖీ పండుగ సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు కూడా తమ అన్నలకి రాఖీ కట్టి అన్నల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. సో పూర్వకాలంలో కూడా ఆ ద్రౌపది శ్రీకృష్ణుడికి యుద్ధానికి వెళ్లే ముందు రాఖీ కట్టి అన్న తనకి రక్షగా ఉండాలి, అన్నకు ఈ రాఖీ బంధనం రక్షగా ఉండాలి అనే ఉద్దేశంతో కట్టింది. సో ఇప్పటి వరకు కూడా ఈ పండుగ కొన కొనసాగిస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా తమ అన్నలకి రాఖీ కట్టి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఇంకా మున్ముందు కూడా ఈ రాఖీ పండుగ సాంప్రదాయం మనకు వస్తున్న ఈ సాంప్రదాయాన్ని ముందు తరాలకు కూడా కొనసాగించవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను. నేను కూడా ఈ రోజు మా అన్నయ్యకి రాఖీ కట్టి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది.
అందరికీ కూడా రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
వార్తల్లో చిన్న విరామం.
చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
వార్తల్లోనికి తిరిగి స్వాగతం. Tirupati నగరపాలక సంస్థ పరిధిలో మెప్మా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జీవనోపాధుల సర్వేను కమిషనర్ ఎన్ మౌర్య పరిశీలించారు. సోమవారం నగరంలోని దాసరి మఠంలో జరుగుతున్న సర్వేను పరిశీలించి మెప్మా అధికారుల వద్ద వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ సంఘంలో ఉన్న ప్రతి మహిళా కుటుంబం యొక్క వివరాలు నమోదు చేయాలని అన్నారు. వారి యొక్క ఆర్థిక స్థితిగతులు తెలుసుకొని వారికి జీవనోపాధి కల్పించి ఆర్థికంగా అభివృద్ధి చేయడమే ఈ సర్వే ఉద్దేశమని తెలిపారు. అంతకుముందు రామాపురం వద్ద గల బయో మైనింగ్ ప్లాంటును ఇంజనీరింగ్ అధికారులతో కలిసి పరిశీలించారు. బారాపట్టిలో జరుగుతున్న డ్రింకింగ్ వాటర్ ఫ్రమ్ ట్యాప్ సర్వేను రెవెన్యూ అధికారులతో కలిసి పరిశీలించారు. ప్రతి ఇంటికి సురక్షితమైన తాగునీరు అందించాలనే ఉద్దేశంతో ఈ సర్వే నిర్వహిస్తున్నామని అన్నారు. అమ్యూనిటీ అడ్మిన్ సెక్రటరీలు కలిసి ఈ సర్వేను పక్కాగా నిర్వహించాలని అన్నారు. ఇందులో ఎటువంటి పొరపాట్లకు తావు లేకుండా సర్వే చేయాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో deputy commissioner Amaraiah, superintendent engineer Mohan, MEPMA P D Radhamma, డిఈలు Vijay Kumar Reddy, Mahesh, health officer doctor Yuva Anvesh Reddy, R O Sethumadhav, C M M Krishnaveni, sanitary supervisor Chenchaiah తదితరులు పాల్గొన్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో సోమవారం శ్రావణ పౌర్ణమి సందర్భంగా శ్రావణ ఉపాకర్మ వైభవంగా జరిగింది. ఇందులో భాగంగా ఉదయం ఆరు గంటలకు శ్రీకృష్ణ స్వామివారిని శ్రీ భూ వరాహ స్వామివారి ఆలయానికి ఊరేగింపుగా తీసుకొచ్చి స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో అభిషేకించారు. అనంతరం స్వామివారికి నూతన యజ్ఞోపవీతాన్ని సమర్పించి ఆస్థానం నిర్వహించారు. అనంతరం స్వామివారు ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ పేష్కార్ శ్రీహరి, అర్చకులు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఆధునీకరించిన Tirupati bank of Baroda T P area శాఖను ఆ బ్యాంక్ జోనల్ మేనేజర్ మరియు జోనల్ హెడ్ రితేష్ కుమార్ ప్రారంభించారు. Tirupati గ్రూప్ థియేటర్స్ ఎదురుగా గల bank of Baroda T P area బ్రాంచ్ను అత్యాధునిక హంగులతో ప్రజలకు అవసరమైన సౌకర్యాలతో ఆధునీకరించారు. సోమవారం ఉదయం ఆధునీకరించిన bank of Baroda T P area బ్రాంచ్ను ఆ బ్యాంక్ జనరల్ మేనేజర్ మరియు zonal head Ritesh Kumar, assistant manager మరియు Tirupati regional head P Amarnath Reddy, bank senior manager మునిశేఖర్లతో కలిసి రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. ఈ సందర్భంగా bank of Baroda general manager మరియు జోనల్ హెడ్ రితేష్ కుమార్ మాట్లాడుతూ హైదరాబాద్ రీజియన్లో Tirupati bank of Baroda T P area branch అత్యధిక భాగస్వామ్యం కలిగి ఉందని, బ్యాంకు అందిస్తున్న ప్రయోజనాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
Today we are inaugurating this new premises up at T P area. Tirupati is uh, definitely one of the pre- prestigious uh, region of our uh, zone. Hyderabad zone typically consists of both the state, Telangana as well as uh, A P state, and Tiru- Tirupati is contributing heavily. And I urge upon all the customers and even non-customers to come and enjoy the services of Bank of Baroda. You name anything, and Ba- Bank of Baroda offers all the financial services. And since we are a public sector bank, we participate in all government schemes. Whatever you name it, we are there. So do avail the services and do demand the services from our branches, all our branches, not only T P area branches, all the branches of uh, Tirupati regions, or for that matter, any branches in India. Thank you.
Tirupati regional head P Amarnath Reddy మాట్లాడుతూ Tirupati టీపీ ఏరియాలో ఉన్న తమ బ్రాంచ్ శాఖను ఆధునీకరించి స్టేట్ ఆఫ్ ఆర్ట్ మోడర్న్ టెక్నాలజీలో భాగంగా ఆధ్యాత్మిక సాంకేతిక సౌకర్యాలతో ఆధునీకరించబడిందని, దేశంలోనే రెండవ అతిపెద్ద బ్యాంకుగా బ్యాంక్ ఆఫ్ బరోడా ప్రజలకు సేవలు అందిస్తోందని, బ్యాంక్ అందిస్తున్న సేవలను ప్రజలు విరివిగా ఉపయోగించుకుని ఆర్థిక అభివృద్ధిని సాధించాలని అభిలషించారు.
ఈరోజు మా బ్రాంచి రీఫర్బిష్మెంట్ చేసి మళ్ళీ మళ్ళీ ప్రారంభించినందుకు గాను మా జనరల్ మేనేజర్ గారికి, మా రీజనల్ మేనేజర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. కస్టమర్స్కి మరింత సౌకర్యవంతమైన సేవలు, మంచి ఫెసిలిటీస్ కల్పించాలనే ఉద్దేశంతో మన రాయలసీమలో అనేక బ్రాంచుల్ని మా ఆర్ఎం గారు మా యొక్క జోనల్ హెడ్ సహకారంతో ప్రారంభిస్తున్నారు. అన్ని రకాల సేవలు, ప్రోడక్ట్స్ ఉన్నాయి మీకు. లోన్స్ కానివ్వండి, డిపాజిట్స్ కానివ్వండి, గవర్నమెంట్ ప్రోడక్ట్స్ కానివ్వండి, శాలరీ అకౌంట్స్, బిజినెస్ పీపుల్స్ కావాల్సిన అన్ని సౌకర్యాలు, ఎంఎస్ఎంఈ లోన్స్, అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ కానీ, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి సంబంధించింది కానీ, అదేవిధంగా గవర్నమెంట్ చేపట్టేటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలకి మా బ్యాంకు వారధిగా ఉంది. అన్ని సౌకర్యాలని మా జనరల్ మేనేజర్ గారు చెప్పినట్లు మీరు అవైల్ చేసుకుని మీ యొక్క ఎక్స్పీరియన్స్ని మీరు చూడొచ్చు. దేశంలోనే ప్రీమియర్ బ్యాంక్, రెండవ అతిపెద్ద గవర్నమెంట్ బ్యాంక్గా మా బ్యాంకు ఉంది. భారతదేశపు అంతర్జాతీయ బ్యాంక్ అనే ట్యాగ్ లైన్తో మేము ఉన్నందువల్ల మన బ్రాంచెస్ కానీ ఆఫీసెస్ కానీ ఇట్లా మంచి లుక్, కస్టమర్స్ వచ్చినప్పుడు ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలనే ఉద్దేశంతో ఈ విధంగా ఉన్న బ్రాంచెస్ అన్ని కూడా మా ఆర్ఎం గారు చొరవ తీసుకుని మా హైయర్ అథారిటీస్ యొక్క పర్మిషన్తో మీకు ఇక్కడ కూడా ఇంకా క్యాష్ డిపాజిట్ మిషను కస్టమర్లు చాలామంది డిమాండ్ చేశారు. క్యాష్ డిపాజిట్ మిషన్ పెడుతున్నాము. ఈ లాబీ అనేది కూడా మనం మీకు తొంభై పర్సెంట్ సేవలు హాలిడేస్ కూడా అందే విధంగా మేము ఈ లాబీని ప్రారంభిస్తున్నాం ఇక్కడ. ఆ ఉద్దేశంతోనే దీన్ని రీఫర్బిష్మెంట్ చేయడం జరిగింది. ఎంత ఖర్చు అయినా వెనకాడకుండా మాకు ఈ సౌకర్యాలు కలిగించినందుకు మా మేనేజ్మెంట్కి నేను ధన్యవాదాలు తెలుసు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా కస్టమర్స్ కావాల్సిన సేవలన్నింటినీ చేయడానికి సిద్ధంగా ఉంటూ పునరంకితం అవుతామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Bank of Baroda T P area branch manager Munisekhar మాట్లాడుతూ వినియోగదారులకు మరింత మెరుగైన సౌకర్యాలు, త్వరితగతిన లావాదేవీలు నిర్వహించేందుకు వీలుగా టీపీ ఏరియా బ్రాంచ్ను ఆధునీకరించడం జరిగిందని, ప్రజలకు అన్ని రకాల బ్యాంక్ ఖాతా సేవలు, రుణాలు అందించడానికి సిద్ధంగా ఉన్నామని, ప్రభుత్వ పథకాల ద్వారా అందించే రుణాలకు కూడా Bank of Baroda T P area branch శాఖ సహకారం అందిస్తోందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు ఖాతాదారులు ఎం వేణుగోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Tirupati పట్టణ ప- పట్టణంలో ఉన్న ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను సార్. ఈరోజు మనకు బ్యాంక్ ఆఫ్ బరోడా Tirupati రీజన్లో ఉన్నటువంటి Tirupati పట్టణంలో టీపీ ఏరియాలో ఉన్నటువంటి ప్రిమైసెస్ని కొత్త ప్రిమైసెస్గా స్టేట్ ఆఫ్ ఆర్ట్ మోడర్న్ టెక్నాలజీతో ఈరోజు స్టార్ట్ చేయడం అనేది మీకు అందరికీ తెలుసు. బ్యాంక్ ఆఫ్ బరోడా భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ బ్యాంకులో రెండవ అతిపెద్ద బ్యాంకు. Tirupati లో మనకు ఆల్మోస్ట్ నాలుగు శాఖలు ఆల్రెడీ ఉన్నాయి. అందులో మనకు Tirupati మెయిన్ బ్రాంచ్ తర్వాత టీపీ ఏరియాలో ఉన్న బ్రాంచ్ని చాలా ఆధునీకరణతో మంచి స్టేట్ ఆఫ్ ఆర్ట్ టెక్నాలజీతో స్టార్ట్ చేయడం అంది. Tirupati ప్రముఖుల ప- పట్టణంలో ఉన్న ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను సార్, ఆ, ఈ బ్రాంచ్ యొక్క సౌకర్యాలను వి- విరివిగా ఉపయోగించుకొని అందరూ ఆ, ఆర్థికాభివృద్ధి చెందాలని అందరినీ మనసారా కోరుకుంటున్నాను సార్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమయ్యే వార్తల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.